దావీదు యూదా అరణ్యాలలో తిరుగాడుతున్నాడు. ఈ కీర్తనలో పరమ ఔషధమున్నది. ప్రాణానికి సేదదీర్చే జీవజలమున్నది. గాయాలను మాన్పే ఔషధులు ఇందులో ఉన్నాయి. సంఘానికి ఈ కీర్తన అమూల్యమైన కానుక. దప్పిగొన్నవానికి దేవుడు జీవజలమనుగ్రహిస్తాడు. ప్రాచీన కాలంలో పితరులు ఈ కీర్తనను ప్రతి సమావేశంలో, సమాజ కూటాల్లో గానం చేసేవారు. ఉదయకాల సంఘారాధనల్లో ఈ కీర్తన తప్పనిసరిగా పాడేవారు. ఈ కీర్తనలోని భావాలు ఎంతో ఉన్నతమైనవి. మొదటి వచనం, దేవా నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెదకుతాను. నీ బలమును నీ ప్రభావమును చూడాలని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీది ఆశ చేత నిన్ను చూడాలని నా శరీరం కృశిస్తున్నది. దావీదు దేవుని యందే తన ఆశ్రయాన్ని కనుగొన్నాడు. ప్రార్థనే అతనికి ఆదరణ. అలాగే ప్రవచన రీతిగా ఇశ్రాయేలుకు కలిగే మహాశ్రమలలో వారు దేవుని వైపు తిరుగుతారని ఈ కీర్తన బోధిస్తున్నది. దేవుని కోసమై దావీదు ఎంతో వాంఛ కలిగి ఉన్నాడు. అరణ్యంలో దప్పిగొని ఉన్నాడు. రాజసౌధాన్ని విడిచిపెట్టి వచ్చాడు. నాలుగు ఆరు వచనాలలో అంటున్నాడు, నా మంచము మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రిజాములందు నిన్ను ధ్యానిస్తున్నాను. నా జీవితకాలమంతా ఈలాగున నిన్ను స్తుతిస్తాను. నీ నామమును బట్టి నా చేతులు ఎత్తుతాను అంటున్నాడు దావీదు. దావీదుకు గొప్ప దేవుడున్నాడు. ఆ దేవుని కోసమై ఆకలి దప్పులు కలిగి ఉన్నాడు. ఆయనే అతణ్ణి తృప్తిపరచగలడు. తానిప్పుడు దేవాలయంలో లేడు, ఎక్కడో అరణ్యంలో తలదాచుకుంటున్నాడు. అయినప్పటికీ తన చేతులెత్తి దేవునికి స్తుతులు సమర్పిస్తున్నాడు. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేనో వచనం, మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేస్తాము, అనగా ఆయన నామమును ఒప్పుకుంటూ జిహ్వాఫలం అర్పిస్తాము. దేవుణ్ణి స్తుతించండి. దీని ద్వారా మీ అంతరంగ పురుషుడు బలపడతాడు. ఐదో వచనం, క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుతున్నది. దావీదుకు ఎంతో ఆత్మానందం. ప్రభువునందు ఆనందిస్తున్నాడు. పరిస్థితులలో ఆనందం లేకపోవచ్చు, రక్షకుని యందు ఎల్లప్పుడూ ఆనందమున్నది. గతకాలమందు ఆయన సహాయం చేశాడు. నీ రెక్కల చాటున శరణుజొచ్చి ఉత్సాహధ్వని చేస్తాను.
నీవు నన్ను నీ రెక్కల చాటున దాచిపెడతావు, నాకేమీ భయం లేదు అంటున్నాడు దావీదు. మంచి భోజనం కంటే దేవునితో సహవాసం తనకు ఎక్కువ ఆనందం. నా ప్రాణము నిన్ను అంటిపెట్టుకుని వెంబడిస్తున్నది, నీ కుడిచేయి నన్ను ఆదుకుంటున్నది. సోదరీ సోదరులారా, దావీదు అరణ్యంలో ఒంటరి అయిపోయాడు. తనకు సహవాసం కావాలి. అప్పుడు దేవుణ్ణి తలుచుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. మన హృదయవాంఛలను దేవుడే తీర్చగలడు. అతనికి రాత్రి నిద్రపట్టడం లేదు. ఆ సమయంలో మంచం మీదే పరుండి దేవుణ్ణి తలంచుకుంటున్నాడు. నిద్రపట్టని రాత్రులు ఆత్మ పరీక్షకు, ఆరాధనకు అనువైన సమయాలు. దేవుడు నీకు ఎట్టి సహాయం చేశాడో సింహావలోకనం చేసుకోవడానికి అదే అనుకూల సమయం. రాజు దేవుణ్ణి బట్టి సంతోషిస్తాడు. అబద్ధాలాడేవారి నోరు మూయబడుతుంది. నా శత్రువులు అంతరిస్తారు, దేవుడు నాకు తోడై ఉన్నాడు అంటూ దావీదు ఈ కీర్తనను ముగిస్తున్నాడు. యాకోబు శ్రమలను, అనగా మహాశ్రమల కాలంలో శేషిత జనాంగం అనుభవాలను ఈ కీర్తన ప్రవచిస్తున్నది. దేవా, నేను మొర్రపెట్టగా నా మనవి ఆలకించు. శత్రుభయం నుండి నా ప్రాణమును కాపాడు. కీడు చేసేవారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేసేవారి అల్లరి నుండి నన్ను దాచు. దావీదు దాక్కునే స్థలం కోసం వెతుకుతున్నాడు. దేవుని యందు అతనికి నిరీక్షణ ఉన్నది. శత్రుభయం చేత దావీదు అట్టిట్టయిపోతున్నాడు. భయము విశ్వాసము ఒకే హృదయంలో సహజీవనం చేయలేవు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం నలభయో వచనం. ప్రభువు తన శిష్యులతో అన్నాడు, మీరెందుకు భయపడుతున్నారు? మీరింకనూ నమ్మిక లేక ఉన్నారా? శత్రువుకు నీవు భయపడితే శత్రువును నీవు గెలిపిస్తున్నావన్నమాట. నీ హృదయం నిబ్బరముగా ఉంటే నీవు మంచి సైనికుడవు. ఐదో వచనం. వారు దురాలోచన దృఢపరుచుకుంటారు, చాటుగా ఉరులను వడ్డడానికి యోచించుకుంటారు. మనలను ఎవరు చూస్తారు అని చెప్పుకుంటారు. వారికి భయం లేదు. చాటైన స్థలాలలో దాక్కొని ఉంటారు. అకస్మాత్తుగా వచ్చి ముట్టడిస్తారు. అబ్షాలోము అతని మనుష్యులు అదే పని చేస్తున్నారు. దావీదు నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు కనబడుతున్నాడు. అయితే దేవుడు బాణముతో వారిని కొడతాడు. వారు ఆకస్మికముగా గాయపరచబడతారు. శత్రువులు అనుకోని గడియలో దేవుడు వారిని ఎదుర్కొంటాడు. తాము ఒడ్డిన వలలో తామే చిక్కుకుంటారు. తొమ్మిదో వచనం. అప్పుడు మనుష్యులందరూ భయము కలిగి దేవుని కార్యాలు తెలియచేస్తారు. ఆయన కార్యములు చక్కగా యోచించుకుంటారు.
నీతిమంతులు ఆనందిస్తారు. సోదరీ సోదరులారా, ఈ కీర్తన ముగింపులో దావీదు అన్నమాట విన్నారా? యథార్థ హృదయులందరూ అతిశయిల్లుతారు. విశ్వాసులారా, భయాన్ని జయించండి. భయం మనిషిని ఓటమికి నడిపిస్తుంది. ప్రభునందలి విశ్వాసం ద్వారా భయాన్ని జయించగలం. యెషయా పన్నెండో అధ్యాయం రెండో వచనం ధ్యానించండి. ఇదిగో నా రక్షణకు కారణభూతుడైన దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకుంటున్నాను. యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణాధారం. ప్రియ శ్రోతలారా, సైతాను విశ్వాసులను చేజిక్కించుకోవాలని చూస్తున్నాడు. మనలోని బలహీనతను ఆసరా చేసుకుని మనల్ని లొంగదీయాలని చూస్తాడు. అయితే మన దేవుడు సైతాను కంటే శక్తిమంతుడు. అంతిమ విజయం దేవునిదే. దేవుని యందు విశ్వసించిన వారిదే విజయం. దేవుడు మన ప్రార్థనలన్నీ వింటాడు. మన కష్టాలు గ్రహించగలవాడు, మనల్ని ఆదరించేవాడు ఆయనే. దేవుని సమృద్ధి సరఫరా. దేవుని ఆశీర్వాదాలకు మనమెంతో కృతజ్ఞులం. ఈ కీర్తన దావీదు రచించాడు. ఇది వెయ్యేండ్ల పరిపాలన కీర్తన. ఈ కీర్తనలోని ప్రవచన భావం అపొస్తలుల కార్యములు మూడో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చెప్పబడింది. అన్నిటికీ కుదురుబాటు కాలములు వస్తాయని దేవుడు తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించాడు. ఆ ప్రవచన వాక్యే ఈ కీర్తన. ఫిలిప్పీ మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు సమస్తమును నష్టముగా ఎంచుకున్నాను అన్నాడు. సమస్తము అనే మాట సాధారణ అర్థంలో ప్రయోగించబడింది. అలాగే అన్నిటికీ కుదురుబాటు కాలం అన్నప్పుడు ఇశ్రాయేలు యొక్క కుదురుబాటు అని అర్థం చేసుకోవాలి. ఒకటి రెండు వచనాలు. దేవా, సీయోనులో మౌనముగా ఉండడము నీకు స్తుతి సమర్పించడమే. నీకు మొక్కుబడి చెల్లించవలసి ఉన్నది. ప్రార్థన ఆలకించేవాడా, సర్వశరీరులు నీ వద్దకు వస్తారు. ఇక్కడ సీయోను అనేది భౌతికమైన సీయోను కొండ. ఇది పరలోకం కాదు. పాత నిబంధన కాలంలో మొక్కుబళ్లు భక్తిగల యూదులు తప్పనిసరిగా చెల్లించేవారు. మొక్కుబడి చేయనే కూడదు, చేస్తే అది చెల్లించి తీరాలి. దావీదు మౌనముగా ఉండి దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాడు. తన ప్రార్థనలకు దేవుడు జవాబిచ్చాడు. మూడో వచనం, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి.
మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తం చేస్తావు. మానవుని హృదయం నిండా పాపాలే. అయితే దేవుడు క్షమిస్తాడు. పాపి యొక్క పశ్చాత్తాపాన్ని దేవుడు గుర్తిస్తాడు, మన్నిస్తాడు. నీ పాపాలు ఎన్ని ఉన్నా దేవుడు వాటి మొత్తాన్ని లెక్కించడు. పాపాలన్నింటినీ క్షమిస్తాడు. దేవుడు క్షమించలేనంతటి పాపం ఉండదు. ఇది సమస్త మానవులకు శుభవార్త. దేవుని విమోచన సార్వత్రికమైనది. దేవుడు శుద్ధి చేయలేనంత అపవిత్రత ఎక్కడా ఉండదు. నాలుగో వచనం, నీ ఆవరణములలో నివసించునట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునేవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుతాము. దేవుని మందిరములోకి అందరికీ ప్రవేశమున్నది. ఆయన మందిరావరణములో నివసించటం గొప్ప ధన్యత. పూర్వం దేవుడు ఇశ్రాయేలీయులలో కొందరిని ఏర్పరచుకున్నాడు. లేవి గోత్రాన్ని దేవుడు ప్రత్యేకించాడు. వీరు దేవుని మందిరంలో సేవకులు. వీరు మాత్రమే దేవాలయంలోకి వెళ్లగలరు. అయితే శిలువపై యేసు మన కొరకై మరణించినందుచేత ఈ రోజున దేవుని సన్నిధిలోకి విశ్వాసులందరికీ నిరభ్యంతర ప్రవేశమున్నది. ఎక్కడైనా ఎప్పుడైనా విశ్వాసులు ఎవరైనా ఆయన సన్నిధిలో ప్రవేశించగలరు. యేసుక్రీస్తు మరణ పునరుత్థానాలను నమ్మిన ప్రతి విశ్వాసికి దేవుని సన్నిధిలోకి ప్రవేశమున్నది. ఆరో వచనం, బలమునే నడికట్టుగా కట్టుకొనినవాడై తన శక్తి చేత పర్వతములను స్థిరపరిచేవాడు ఆయనే. ఆయనే సముద్రముల ఘోషను వాటి తరంగముల ఘోషను అణిచేవాడు, జనముల అల్లరిని చల్లార్చేవాడు. తొమ్మిదో వచనం, దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. పదకొండో వచనం, సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుతున్నాయి. పదమూడో వచనం, పచ్చికపట్లు మందలను వస్త్రము వలె ధరించి ఉన్నాయి, లోయలు సస్యములతో కప్పబడి ఉన్నాయి. అన్నీ సంతోషధ్వని చేస్తున్నాయి, అన్నీ గానం చేస్తున్నాయి. ఇది పంటకోత సమయానికి సంబంధించిన దృశ్యం. ప్రకృతి సౌందర్యమందు దేవుని మహిమ కనపడుతున్నది. దేవుని సృష్టియందు ఆయన మహిమ కనపడుతుంది. దేవుని సౌశీల్యాన్ని, స్వభావాన్ని సృష్టిలో మనము కొంతవరకు చూడగలం. దేవుని ప్రేమ, దేవుడు తన ప్రజలను పోషించే విధానం సృష్టిని పరిశీలించినప్పుడు మనకు తేటగా కనపడుతుంది.
దేవుని దాతృత్వం, ఆయన కనికరం, ప్రేమ, కాపుదల ఇవన్నీ మనల్ని ఆనందంతో నింపుతాయి. ఏ భేదమూ లేక సమస్త ప్రజలకు ధారాళంగా ఇచ్చే దేవునికి స్తుతి స్తోత్రం. మన హృదయాలు కృతజ్ఞతతో నిండినప్పుడు మనము దేవుణ్ణి స్తుతిస్తాము, ఆరాధిస్తాము. ఇప్పుడు మనం అరవై ఆరో కీర్తనలోకి వస్తున్నాము. దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడు. వ్యక్తిగతంగానూ సామూహికంగానూ దేవుడు ప్రార్థనలకు జవాబిస్తాడు. ఈ కీర్తన ఎవరు రాసింది మనకు తెలియదు. ఇది స్తుతి కీర్తన, ఆరాధన కీర్తన. సర్వలోక నివాసులారా, దేవుణ్ణి గూర్చి సంతోష గీతం పాడండి. ఆయన నామప్రభావమును కీర్తించండి. ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించండి. ఈలాగు దేవునికి స్తోత్రం సమర్పించండి. నీ కార్యములు ఎంతో భీకరమైనవి. నీ బలాతిశయమును బట్టి నీ శత్రువులు లొంగి నీ వద్దకు వస్తారు. సర్వలోకము నీకు నమస్కరించి నిన్ను కీర్తిస్తుంది. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. లోక నివాసులందరూ ఆయనను స్తుతించాలి. దేవుడు లోకానికి తన కుమారుణ్ణి అనగా రక్షకుణ్ణి అనుగ్రహించాడు. యేసు నీ రక్షకుడైతే పాడటానికి నీకొక పాట ఉన్నది. అందరితో కలిసి పాడు, దేవుణ్ణి స్తుతించు. ఐదో వచనం. దేవుని ఆశ్చర్య కార్యాలను చూడండి. నరుల ఎడల ఆయన జరిగించే కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఆయన సముద్రమును ఎండిన భూమిగా చేశాడు. జనులు కాలినడకచే దాటారు. అక్కడ ఆయన యందు మేము సంతోషించాము. ఆయన తన పరాక్రమము వలన నిత్యము ఏలుతున్నాడు. అన్యజనుల మీద ఆయన తన దృష్టి ఉంచి ఉన్నాడు. ద్రోహులు తమను తాము హెచ్చించుకొన తగదు. దేవుడు ఇశ్రాయేలీయులను ఎర్ర సముద్రము దాటించాడు. గత చరిత్రలో దేవుడు వారిని రక్షించాడు. ఈ రోజు వరకు కూడా దేవుడు తన ప్రజలను కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు. పదో వచనం. దేవా, నీవు మమ్మును పరిశీలించి ఉన్నావు. వెండిని నిర్మలము చేసే రీతిగా మమ్ములను నిర్మలులను చేసి ఉన్నావు. నీవు బందీగృహంలో మమ్మును ఉంచావు. మా నడుముల మీద గొప్ప భారం పెట్టావు. నరులు మా నెత్తి మీద ఎక్కేటట్లు చేశావు. మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడ్డాము. అయినను నీవు సమృద్ధిగల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు.
పుటం పెట్టిన వెండిలాగా మనల్ని ఇబ్బందుల కొలిమిలో దేవుడు శుద్ధి చేస్తాడు. ఇలాంటి శ్రమల ద్వారా మనకు జ్ఞానం అబ్బుతుంది, యుక్తాయుక్త విచక్షణ అలవడుతుంది. క్రమశిక్షణ మనకెంతో మేలు చేకూరుస్తుంది. ఉత్తరోత్తరా సత్యము కోసం నిలువబడే కృప శ్రమల ద్వారానే మనకు ప్రాప్తిస్తుంది. జీవితం దేవుడు మనకిచ్చిన ఉచిత వరమని, దానిని పెంపొందించుకోవాలని నేర్చుకుంటాము. జీవితం మన హక్కు కాదు, దేవుని కృపావరం మాత్రమే. పద్నాలుగో వచనం, నాకు శ్రమ కలిగినప్పుడు నా పెదవులు పలికిన మ్రొక్కుబడులను, నా నోరు వచించిన మ్రొక్కుబడులను నేను నీకు సమర్పిస్తాను. పొట్టేళ్లను ధూపమును కొవ్విన గొర్రెలను తీసుకుని నీకు దహన బలులు అర్పిస్తాను. ఎద్దులను మేకపోతులను అర్పిస్తాను. సెలా అనగా ఆగు, చూడు, విను. దేవునితో బేరసారాలు ఆడకూడదు. చేసిన మొక్కుబళ్ళు చెల్లించాలి. దేవుడు ఆడిన మాట తప్పడు. అలాగే మనము కూడా మాట తప్పని ప్రజలమై జీవించాలి. పద్దెనిమిదవ వచనం, నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినడు. పాపాలు ఒప్పుకోవడం ఆత్మకు ఆరోగ్యం. దేవుని వాక్యం వింటూ ఉండాలి. పాపాన్ని ఏ రూపంలోనైనా పసికట్టగలిగి ఉండాలి. దావీదు తన పాపాలు ఒప్పుకున్నాడు, దేవుడు క్షమించాడు. పశ్చాత్తాపపడకపోతే, కొన్ని పాపాలను దాచిపెట్టుకుంటే దేవునికి మనకు మధ్య ఒక అడ్డుగోడ ఏర్పడుతుంది. పాపాలు వీలైనంత వరకు ఒప్పుకోవాలి, విధేయత చూపాలి. ఈ కీర్తనలో పదహారు పదిహేడు వచనాలలో దావీదు తన పాపాలు ఒప్పుకొని దేవుని క్షమాపణకు కృతజ్ఞత వ్యక్తం చేశాడు. ముగింపులో అంటున్నాడు, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించాడు, నా విజ్ఞాపన ఆలకించాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా వద్ద నుండి తన కృపను తొలగించలేదు. ఆయన సన్నుతింపబడునుగాక. దావీదు అంటున్నాడు, రండి, చూడండి, దేవుడు నాకేమి చేశాడో చెప్తాను వినండి. రండి, దేవునికి కృతజ్ఞతార్పణలు తెండి, వినండి. దేవుణ్ణి ఆరాధిస్తాము, అందరము కలిసి దేవుణ్ణి స్తుతిద్దాము. రండి, సర్వలోక నివాసులారా, సంతోషగీతం పాడండి. ఆయన నామమును కీర్తించండి. ఆయనకే మహిమా ప్రభావాలు సదాకాలము చెల్లునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.